అప్పలనేని శ్రీనివాసరావు గారు, అన్నంబొట్లవారిపాలెం, పరచూరు మండలం, బాపట్ల జిల్లా వారిని ఈ జత యజమానికి గిఫ్ట్ బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. జతలతో వచ్చినటువంటి రైతు సోదరులందరికీ కూడా టోకెన్స్ అందజేయడం జరిగింది. ఒకవేళ ఎవరికైనా ఇవ్వకపోతే అంజయ్య చౌదరి గారి దగ్గరకు వచ్చి తీసుకుని వెళ్ళి భోజనం చేయాలి. 2 గంటల తర్వాత అక్కడికి వెళ్ళినా కూడా ఉపయోగం ఉండదు.
ఓకేనండి.
పడవ అడుగు 5 అడుగులు ఉంటే పడవ టైపు, పడవ టైపు కింద బాగా అంటే 5 అడుగులు 5.5 రానిద్దేమో, ఒక 2 అడుగులు చిల్లర పైన, 2 అడుగులు ఆదర ఒక అడుగు పైన, ఈదర ఒక అడుగు. మేము కేటగిరీలో అంటే అప్పట్లో కేటగిరీ సబ్ జూనియర్ సురేష్ ఉంది. ఆ సురేష్ అంటే 8 బార్లు వేసాం ఇంటికాడ బేట. ఆ రాయి 8 బార్లు మానంది పోయాం. మానంది సబ్ జూనియర్, జూనియర్ లేదు అప్పట్లో. ఆ సబ్ జూనియర్ రాయి 8 బార్లు, ఇక్కడ 8 బార్లు అయితే అక్కడ 19 అడుగులు రాయి అంటే కోర్టు పడుతుంది, కోర్టు పడుతుందా అసలు 24 అడుగులు రాయి.
కానివ్వాలి కానివ్వాలి.
రామరెడ్డి దామోదర్ రెడ్డి ఊరికే గురు పిఆర్ రూల్స్ అని ఎస్పీఆర్ అని చెప్పేసి ప్రభాకర్ నాయుడు సోమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఫోన్ చేయదు.
న్యూ కేటగిరీ విభాగంలో 6వ జతగా బండ్ల అంకమ్మ తల్లి ఆశీస్సులతో కేకే నాయుడు గారు, కేవి నాయుడు గారు, కటకం మౌనికా నాయుడు గారు, దుర్గి మండలం పల్నాడు జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నాయి. భోజనం టోకెన్స్ ఏర్పాటు చేశారు. భోజనం టోకెన్స్ తీసుకెళ్ళాలి. మొదటి పూర్తి చేసుకున్నవి. రెండవ స్థానానికి 10 సెకండ్ల వెనుకంజలో ఉన్నవి. మూడవ స్థానానికి 5 సెకండ్ల ముందంజలో ఉన్నవి. కేకే నాయుడు గారు, కేవి నాయుడు గారు, కటకం.
ఆ తదుపరి 7వ నెంబర్ మోదుగుల రామిరెడ్డి గారు, పెద్దపల్లి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా వారు రెడీగా ఉండాలి. మోదుగుల రామిరెడ్డి గారు రెడీగా ఉండాలి. రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 44 సెకండ్లలో పూర్తి చేసుకున్నవి. రెండవ స్థానానికి 6 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మూడవ స్థానానికి 21 సెకండ్లు ముందంజలో ఉన్నవి. కేకే నాయుడు గారు, కేవి నాయుడు గారు కటకాం, మౌనికా నాయుడు గారు దుర్గి, దుర్గి మండలం, పల్నాడు జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నవి.
వెంకటేశ్వరరావు వచ్చాడు కార్తీనమ్మ ఆ స్టేజీ మీద ఉన్నారా, మేము బిల్డింగ్ కాడ ఉన్నాము, మేము
కేకే నాయుడు గారు, కేవి నాయుడు గారు కటకాం, మౌనికా నాయుడు గారు దుర్గి, దుర్గి మండలం, పల్నాడు జిల్లా.
స్టేజీ ఆ బిల్డింగ్
ఆరవ జతగా ప్రదర్శనలో ఉన్నవి. ఏడవ జత వారు రెడీగా ఉండాలి. దూరాన్ని 4 నిమిషాల 34 సెకండ్లలో పూర్తి చేసుకున్నవి. రెండవ స్థానానికి 8 సెకండ్ల వెనుకంజలో ఉన్నవి. మూడవ స్థానానికి 50 సెకండ్ల ముందంజలో ఉన్నవి.
కేకే నాయుడు గారు, కేవి నాయుడు గారు కటకం, మౌనికా నాయుడు గారు దుర్గి, దుర్గి మండలం, పల్నాడు జిల్లా. ఆహా!
నువ్వు మాట్లాడినా వీళ్ళకి వస్తాను.
కేకే నాయుడు గారు, కేవి నాయుడు గారు కటకం, మౌనికా నాయుడు గారు దుర్గి, దుర్గి మండలం, పల్నాడు జిల్లా. నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 17 సెకండ్లలో పూర్తి చేసుకున్నవి. రెండవ స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మూడవ స్థానానికి నిమిషం 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కేకే నాయుడు గారు, కేవి నాయుడు గారు కటకం, మౌనికా నాయుడు గారు దుర్గి, దుర్గి మండలం, పల్నాడు జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నాయి. కేకే నాయుడు గారు, కేవి నాయుడు గారు కటకం, మౌనికా నాయుడు గారు దుర్గి, దుర్గి మండలం, పల్నాడు జిల్లా వద్ద ఆరో జతగా ప్రదర్శనలో ఉన్నాయి. ఏడో జత వారు రెడీగా ఉండాలి. కేకే నాయుడు గారు, కేవి నాయుడు గారు కటకం, మౌనికా నాయుడు గారు. హలో, ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 12 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 8 సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి నిమిషం 48 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కేకే నాయుడు గారు, కేవి నాయుడు గారు కటకం, మౌనికా నాయుడు గారు దుర్గి. కర్ర తిప్పి కొట్టద్దు, క్రమశిక్షణ పాటించాలి. ఇప్పటికే 2-3 మార్లు చెప్పారు మీకు. కర్ర తిప్పి కొట్టద్దు, గమనించుకోవాలి. సారథ్యం వారు. ఏడవ వారు మోదవుల రామిరెడ్డి గారు, పెద్ద పరిమి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా వారు బయలుదేరి రావాలి. 10 నిమిషములు ఉన్నది. 10 నిమిషములు ఉన్నది. ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 14 సెకండ్ల పూర్తి చేసుకున్నవి. రెండవ స్థానానికి సమానంగా ఉన్నాయి. ఆరవ రౌండ్లు రెండవ స్థానానికి సమానంగా ఉన్నాయి. కేకే నాయుడు గారు, కేవి నాయుడు గారు కటకం, మౌనికా నాయుడు గారు దుర్గి, దుర్గి మండలం, పల్నాడు జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నాయి. కేకే నాయుడు గారు, కేవి నాయుడు గారు కటకం, మౌనికా నాయుడు గారు దుర్గి, దుర్గి మండలం, పల్నాడు జిల్లా.
కేకే నాయుడు గారు, కేవి నాయుడు గారు, కటక మౌనిక నాయుడు గారు, దుర్గి మండలం, పల్నాడు జిల్లా. ఏడవ వారు రెడీగా బయలుదేరి రావాలండి. మోదవల రామిరెడ్డి గారు, పెద్దపరిమి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా వారు 7వ నంబర్ రెడీగా రావాలి. 2100 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 18 సెకండ్లలో పూర్తి చేసుకున్నవి. రెండవ స్థానానికి 8 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మూడవ స్థానానికి 2 నిమిషాల 29 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కేకే నాయుడు గారు, కేవి నాయుడు గారు, కటక మౌనికా నాయుడు గారు, దుర్గి. కేకే నాయుడు గారు, కేవి నాయుడు గారు, కటక మౌనికా నాయుడు గారు, దుర్గి, దుర్గి మండలం, పల్నాడు జిల్లా. పూర్తిగా టచ్ కావాలి. 8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 18 సెకండ్లలో పూర్తి చేసుకున్నవి. రెండవ స్థానానికి 16 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానానికి 3 నిమిషాల 47 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
రెండో సైజు గంట
కేవీకే బుల్స్, కేవీకే నాయుడు గారు, కేకే నాయుడు గారు కటకం, మౌనికా నాయుడు గారు దుర్గి. సమయం 5 నిమిషములు ఉన్నది. 5 నిమిషములు ఉన్నది.
ఎదరికి వచ్చేదరికి వెళ్తాయి. 5 నిమిషాలు అంటే ఎదరికి వచ్చేదరికి
ఈ రౌండ్లో 238 అడుగులు లాగితే మూడవ స్థానంలో కొనసాగవచ్చు. ఈ రౌండ్లో 238 అడుగులు లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగవచ్చు. కేకే నాయుడు గారు, కేవీ నాయుడు గారు కటకం, మౌనికా నాయుడు గారు దుర్గి, దుర్గి మండలం పల్నాడు జిల్లా. ఏడాది వారు బయలుదేరావాలి. మోదుగా రామిరెడ్డి గారు పెద్దపరిమి, తుళ్ళూరు మండలం గుంటూరు జిల్లా వారు. సమయం 4 నిమిషములు. 4 నిమిషములు ఉన్నది. కేకే నాయుడు గారు, కేవి నాయుడు గారు కటకం, మౌనికా నాయుడు గారు దుర్గి, దుర్గి మండలం పల్నాడు జిల్లా. ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నవి. 3 నిమిషములు ఉన్నది. 9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 17 నిమిషములు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 34 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. రెండవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలి, తిరిగి 135 అడుగుల దూరాన్ని లాగాలి. రెండవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలి, తిరిగి 135 అడుగుల దూరాన్ని లాగాలి.
సమయం 2 నిమిషములు, 2 నిమిషములు ఉన్నది. కేకే నాయుడు గారు, కేవి నాయుడు గారు కటకం, మౌనిక నాయుడు గారు దుర్గి, దుర్గి మండలం పల్నాడుజిల్లా. రెండవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి వచ్చి తిరిగి 135 అడుగుల దూరాన్ని లాగాలి. రావాలండి. 7వ నంబర్ మోదుగుల రామిరెడ్డి గారు పెద్ద పరిమి. ఒక్క నిమిషము ఉన్నది. 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 19 నిమిషములో పూర్తి చేసుకున్నాయి. తిరిగి ఈ రౌండ్లో 135 అడుగులు లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. 30 సెకండ్లు ఉన్నది. సమయము పూర్తయినది.
బండ్ల అంకమ్మ తల్లి ఆశీస్సులతో కేకే నాయుడు గారు, కేవీ నాయుడు గారు, కటక మౌనికా నాయుడు గారు, దుర్గి మండలం పల్నాడు జిల్లా వద్ద 3061 అడుగు 9 ఇంచులు లాగి ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. 3061 అడుగు 9 అంగుళాలు లాగి ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నది. రావాలండి. 7వ నంబర్ అడిగప్పల నీలంపాటి అమ్మవారి ఆశీస్సులతో మోదగుల రామిరెడ్డి గారు, పెద్దపరిమి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా వారు రావాలి. ఆ తదుపరి 8వ జతగా రావులమ్మ తల్లి.